మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉన్నవారు ఏం తినాలి, ఏం తినకూడదు? ఈరోజు ఈ వస్తువులు తింటే దరిద్రం చుట్టుకుంటుంది. హిందూ మతంలో ఎంతో ప్రాముఖ్యత చెందిన మహాశివరాత్రి పండుగ రోజున శివునికి ప్రత్యేక పూజలు చేస్తారు. అంతేకాదు, భోలేనాథ్ను ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు ఈ రోజున ఉపవాసం ఉంటారు. అయితే మహాశివరాత్రి రోజున ఉపవాసం పాటించే వ్యక్తులు కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవాలని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే చిన్న పొరపాటు కారణంగా ఉపవాసం అసంపూర్ణం అవ్వవచ్చు. భక్తి శ్రద్ధలతో శివయ్యను పూజిస్తే భక్తుల కోరికలు నెరవేరతాయని చెబుతున్నారు. మీరు కూడా మహాశివరాత్రి నాడు ఉపవాసం చేయబోతున్నట్లయితే ఉపవాస సమయంలో ఏమీ తినాలి, ఏమీ తినకూడదు ఇప్పుడు తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం ఫాల్గుణ మాసంలోని కృష్ణపక్ష చతుర్దశి తిథి మార్చి ఎనిమిది రెండు సున్నా రెండు నాలుగున రాత్రి సున్నా తొమ్మిది యాభై ఏడు గంటలకు ప్రారంభమై మార్చి తొమ్మిది రెండు సున్నా రెండు నాలుగున సాయంత్రం సున్నా ఆరు పదిహేడు గంటలకు ముగుస్తుంది. మహాశివరాత్రి ఆరాధన నిశిత కాలంలో మాత్రమే జరుగుతుంది. నిశిత కాలం శుభ సమయం మార్చి ఎనిమిది ఉదయం పన్నెండు సున్నా ఐదు నుండి ప్రారంభమై పన్నెండు యాభై ఆరు వరకు ఉంటుంది. ఈసారి నిశితకాలం యాభై ఒక్క నిమిషాలు మాత్రమే ఉంటుంది. అందుకే ఈసారి మహాశివరాత్రి పండుగకు ఉపవాసం పూజలు మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నాడు చేయనున్నారు. ఉపవాస సమయంలో మీరు వీటిని తినవచ్చు. మహాశివరాత్రి నాడు ఉపవాసం పాటించేవారు ఉపవాస సమయంలో ఆపిల్, అరటిపండు, నారింజ, దానిమ్మ వంటి వాటిని తీసుకోవచ్చని చెప్పారు. ఇది శరీరం శక్తిని కాపాడి కడుపు నిండుగా ఉంచుతుంది. ఇది కాకుండా ఉపవాసంతో ఉన్నవారు కొత్తిమీర, జీలకర్ర, సోంపు వంటి ధాన్యాలను కూడా తీసుకోవచ్చు. శివరాత్రి రోజున ఉపవాసం పాటించడం ముఖ్యమైనదని, వ్రతం పాటిస్తే నీటిని సేవిస్తారని తెలిపారు. సాగో ఖిచ్ లేదా పండ్లను ఉపవాసం రోజున తీసుకోవచ్చు. మహాశివరాత్రి ఉపవాస సమయంలో తాండై తాగవచ్చు. ఇవి కడుపులోని వేడిని తొలగించడంలో కూడా సహాయపడతాయి. శివ భక్తులకు తాండై ప్రసాదం కూడా పంపిణీ చేస్తారు. మీకు కావాలంటే మీకు ఇష్టమైన పండ్లతో తండై చేయవచ్చు. ఉపవాస సమయంలో డ్రై ఫ్రూట్స్ తినడం మంచిది. మహాశివరాత్రి ఉపవాస సమయంలో జీడిపప్పు, ఎండు ద్రాక్ష, బాదం, మఖానా మొదలైన వాటిని తినవచ్చు. మహాశివరాత్రి ఉపవాస సమయంలో మీరు సాగో ఖిల్జీ, లడ్డూ, హల్వా తినవచ్చు. వీటిని తినవద్దు.
మహాశివరాత్రి ఉపవాసం పాటించేవారు పొరపాటున కూడా వెల్లుల్లి, ఉల్లిపాయలు తినకూడదు. ఈ రోజు తెల్ల ఉప్పు కూడా తినరు. మహాశివరాత్రి వ్రతంలో బియ్యం, గోధుమలు, బార్లీ, మినుము, మొక్కజొన్న మొదలైన ధాన్యాలు తినకూడదు. వేరుశెనగ, శనగలు, కిడ్నీ బీన్స్, పెసలు మొదలైన వాటిని కూడా తినకూడదు. ఉపవాస సమయంలో ఎలాంటి మాంసాహారం తినరు. నూనె, ఉప్పు కూడా తినకూడదు. శివరాత్రి రోజు మద్యం సేవించరాదు. ధన్యవాదాలు.